Hi friends, welcome to Biology for D S C intermediate first year botany first unit జీవ ప్రపంచంలో వైవిధ్యం, నాలుగవ అధ్యాయం వృక్షరాజ్యం. ఈ వీడియోలో మనం టెరిడోఫైట్లను గురించి డిస్కస్ చేద్దాం. క్లబ్ మాస్లు, హార్స్ టైల్స్, ఫెర్న్లు మొదలైనవి టెరిడోఫైటాకు చెందిన మొక్కలు. క్లబ్ మాస్లు, హార్స్ టైల్స్, ఫెర్న్లు మొదలైనవి టెరిడోఫైటాకు చెందిన మొక్కలు. టెరిడోఫైటా మొక్కలను ఔషధాల కోసం మృత్తికా బంధకాలుగాను, సాయిల్ బైండర్స్గా ఉపయోగిస్తున్నారు. వీటిని అలంకారం కోసం కూడా తరచుగా వాడతారు. టెరిడోఫైటా మొక్కలని ఔషధాల కోసం మృత్తికా బంధకాలుగాను ఉపయోగిస్తున్నారు. ఈ టెరిడోఫైటా మొక్కల్ని అలంకారం కోసం కూడా తరచుగా వాడతారు. పరిణామక్రమం పరంగా ఇవి నాళికా కణజాలాలను కలిగిన నేల మీద నివసించే మొక్కలలో మొట్టమొదటివి. ఇవి పిండాన్ని ఏర్పరిచే ఆర్కిగోనియములు గల నాళికా కణజాలయుత పుష్పించని మొక్కలు. టెరిడోఫైటా చల్లని, తేమ, నీడగల ప్రాంతాలలో, కొన్ని ఇసుక నేలలలో కూడా బాగా పెరుగుతాయి. ఒకసారి గుర్తు చేసుకుంటే బ్రయోఫైటా జీవిత చక్రంలో ఏకస్థితికమైన సంయోగ బీజద మొక్క ప్రబలమైన దశ. కానీ టెరిడోఫైటాలలో ప్రధానమైన మొక్క నిజమైన వేర్లు, కాండం, పత్రాలు కలిగిన సిద్ధ బీజదం. ఈ భాగాలు అన్ని నాళికా కణజాలాన్ని కలిగి ఉంటాయి. వేర్లు అబ్బురపు వేర్లు. ఈ టెరిడోఫైటా మొక్కల యొక్క వేర్లు అబ్బురపు వేర్లు. కాండము అంతర్నిర్మాణంలో బాహ్య చర్మం, వల్కలం, ప్రసరణ స్తంభాన్ని కలిగి ఉంటుంది. టెరిడోఫైటా యొక్క కాండం యొక్క అంతర్నిర్మాణాన్ని కనుక చూసుకున్నట్లయితే పైన ఏముంటుంది? బాహ్య చర్మం, తర్వాత వల్కలం, ఆ తర్వాత ప్రసరణ స్తంభాన్ని కలిగి ఉంటుంది. ప్రసరణ స్తంభం ప్రథమ ప్రసరణ స్తంభం చుట్టూ పోషక కణజాలంతో ఆవరించబడి లేదా నాళిక నాళాకార ప్రసరణ స్తంభం, దవ్వగల ప్రథమ ప్రసరణ స్తంభం లేదా సొలనోస్టీల్, చల్లాచెదురుగా ఉన్న పత్రావకాశాలు కలిగి ఉన్న దవ్వగల ప్రథమ ప్రసరణ స్తంభం లేదా జాలాకార ప్రసరణ స్తంభం, సన్నని చీలిన నాళాకార ప్రసరణ స్తంభం, పత్రావకాశాలు కలిగిన కలిగిన ప్రసరణ స్తంభాలు అనేవి కలిగి ఉంటాయి అన్నమాట. సిద్ధ బీజదాలలో సిద్ధ బీజాశయాలు ఉన్న ఫలవంతమైన పత్రాలను సిద్ధ బీజాశయ పత్రాలు అంటారు. సిద్ధ బీజదాలలో సిద్ధ బీజాశయాలు ఉన్నటువంటి ఫలవంతమైన పత్రాలను ఏమంటాం? సిద్ధ బీజాశయ పత్రాలు అంటాం. సిద్ధ బీజాశయ అభివృద్ధి లెప్టోస్పొరాంజియేట్ లేదా యూస్పొరాంజియేట్ పద్ధతిలో కానీ జరుగుతుంది. సిద్ధ బీజాశయంలోని సిద్ధ బీజ మాతృకణాలు క్షయీకరణ విభజన చెంది సిద్ధ బీజాలు ఏర్పడతాయి. చాలా టెరిడోఫైటా మొక్కలు ఒకే రకమైన సిద్ధ బీజాలను ఏర్పరుస్తాయి. చాలా టెరిడోఫైటా మొక్కలు ఒకే రకమైన సిద్ధ బీజాలను ఏర్పరుస్తాయి. హోమోస్పోరస్ అంటాం అనమాట, ఒకే రకమైన సిద్ధ బీజాలని. అటువంటి మొక్కలని సమసిద్ధ బీజ మొక్కలు అంటాం. సెలాజినెల్లా, సాల్వీనియా లాంటి రెండు రకాల సిద్ధ బీజాలను, సో స్థూల సిద్ధ బీజాలు, సూక్ష్మ సిద్ధ బీజాలు తయారు చేసే మొక్కలని భిన్న సిద్ధ బీజ మొక్కలు అంటారు. మరికొన్ని జాతులలో సిద్ధ బీజాశయ పత్రాలు ఒక నిర్దిష్టమైన శంకుని ఏర్పరుస్తాయి. మరికొన్ని జాతులలో సిద్ధ బీజాశయ పత్రాలు ఒక నిర్దిష్టమైన శంకుని ఏర్పరుస్తాయి. సిద్ధ బీజాలు మొలకెత్తి అతి చిన్న బహుకణయుత స్వయం పోషక తాలస్ వంటి నిర్మాణం కలిగిన ప్రథమాంకురం అనబడే సంయోగ బీజదంగా అభివృద్ధి చెందుతాయి. సిద్ధ బీజాలు మొలకెత్తి అతి చిన్న బహుకణయుత స్వయం పోషక తాలస్ వంటి నిర్మాణం కలిగిన ప్రథమాంకురం అనే సంయోగ బీజదంగా అభివృద్ధి చెందుతాయి. ఈ సిద్ధ బీజాలు అనేవి మొలకెత్తి అతి చిన్న బహుకణయుత స్వయం పోషక తాలస్ వంటి నిర్మాణం కలిగిన ప్రథమాంకురం అనబడే సంయోగ బీజదంగా అభివృద్ధి చెందుతాయి. ఈ సంయోగ బీజదాలు పెరగడానికి చల్లని తేమగల నీడ ప్రాంతాలు అవసరం. ఈ రకమైన ప్రత్యేక పరిస్థితులు, ఫలదీకరణానికి నీటి అవసరం లాంటి వాటి వలన టెరిడోఫైటా మొక్కల వ్యాప్తి అతి తక్కువ భౌగోళిక ప్రాంతాలకి పరిమితమైంది. అయితే ఈ టెరిడోఫైటా మొక్కలు వ్యాప్తి అంటే కొన్ని పర్టికులర్ ప్రాంతాలకి మాత్రమే, కొన్ని భౌగోళిక ప్రాంతాలకి మాత్రమే పరిమితమైంది. ఎందుకంటే ప్రత్యేక పరిస్థితులు కావాలి, ఫలదీకరణానికి నీటి నీరు కావాలి, అవి పెరగాలంటే ఏంటి పెరగడానికి చల్లని తేమగల నీడ ప్రాంతాలు అవసరం. సంయోగ బీజదాలు ఆందరీడియంలు, ఆర్కిగోనియం అనే పురుష స్త్రీ లైంగిక అవయవాల్ని కలిగి ఉంటాయి. సంయోగ బీజదాలు ఆందరీడియము, ఆర్కిగోనియం అనే స్త్రీ పురుష లైంగిక అవయవాల్ని కలిగి ఉంటాయి. లైంగిక అవయవాలు బహుకణయుతాలు, కంచుకయుతాలు, వృంతరహితాలు. సంయోగ బీజదాలు ఆర్కిగోనియం అనే పురుష స్త్రీ లైంగిక అవయవాల్ని కలిగి ఉంటాయి. లైంగిక అవయవాలు బహుకణయుతాలు, కంచుకయుతాలు, వృంతరహితాలు. భిన్న సిద్ధ బీజత గల మొక్కలలో స్థూల సిద్ధ బీజాలు, సూక్ష్మ సిద్ధ బీజాలు మొలకెత్తి వరుసగా స్త్రీ పురుష సంయోగ బీజదాలను ఏర్పరుస్తాయి. పురుష బీజాశయాలలో ఏర్పడిన చలన పురుష బీజాలు స్త్రీ బీజాశయాన్ని చేరడానికి నీరు అవసరం. పురుష బీజాశయాల్లో ఏర్పడిన చలన పురుష బీజాలు స్త్రీ బీజాశయాన్ని చేరాలంటే నీరు కావాలన్నమాట. స్త్రీ బీజాశయంలో ఉన్న స్త్రీ బీజ కణంతో చలన పురుష బీజం సంయోగం చెంది సంయుక్త బీజం ఏర్పడుతుంది. స్త్రీ బీజాశయంలో ఉన్న స్త్రీ బీజ కణంతో చలన పురుష బీజం సంయోగం చెంది సంయుక్త బీజం ఏర్పడుతుంది. ఈ రకపు సంయోగాన్ని జాయిడోగమి రకపు అండ సంయోగం అంటాం. స్త్రీ బీజాశయంలో ఉన్న స్త్రీ బీజ కణంతో చలన పురుష బీజం వచ్చి సంయోగం చెందాలి కదా, ఇలా సంయోగం చెంది సంయుక్త బీజం ఏర్పడుతుంది. ఈ రకపు సంయోగాన్ని ఏమంటాం మనం? జాయిడోగమి లే జాయిడోగమి రకపు అండ సంయోగం అంటాం. ఈ రకపు మొక్కలలో స్త్రీ సంయోగ బీజదం తల్లి మొక్కైన సిద్ధ బీజదం మీద విభిన్నమైన కాలాల పాటు ఉంటుంది. ఈ రకపు మొక్కలలో స్త్రీ సంయోగ బీజదం తల్లి మొక్కైన సిద్ధ బీజదం మీద విభిన్న కాలాల పాటు ఉంటుంది.
నెక్స్ట్ స్త్రీ సంయోగ బీజదంలోనే సంయుక్త బీజం మొలకెత్తి పిండంగాను అటు తర్వాత సిద్ధ బీజదంగాను వృద్ధి చెందడం జరుగుతుంది. ఈ ఘట్టం విత్తనం ఏర్పడడానికి పూర్వగామి స్థితిని సూచిస్తుంది. ఇక్కడ స్త్రీ సంయోగ బీజదంలోనే సంయుక్త బీజం అనేది స్త్రీ సంయోగ బీజదంలోనే సంయుక్త బీజం అనేది ఉండి అది మొలకెత్తి పిండంగాను ఆ పిండం తర్వాత సిద్ధ బీజదంగాను వృద్ధి చెందడం జరుగుతుంది. ఈ ఘట్టం విత్తనం ఏర్పడడానికి పూర్వగామి స్థితిని సూచిస్తుంది. ఈ సంయుక్త బీజం అనేది పిండంగా, పిండం తర్వాత సిద్ధ బీజదంగా అభివృద్ధి చెందడం జరుగుతుంది కదా. ఇది ఎందుకు ఈ సిద్ధ బీజదం అనేది విత్తనం ఏర్పడడానికి ముందుండే స్థితి అనమాట. అది ముందుండే స్థితిని సూచిస్తుంది. ఇది పరిణామ క్రమంలో ఒక ముఖ్యమైన మెట్టు. పిండం బహుకణయుతమై టెరిడోఫైటా మొక్కలలో ఒక ప్రబలమైన దశ అయిన సిద్ధబీజదంగా విభేదనం చెందుతుంది. పిండం బహుకణయుతమై టెరిడోఫైటా మొక్కలలో ఒక ప్రబలమైన దశ అయిన సిద్ధబీజదంగా విభేదనం చెందుతుంది. డ్రయోప్టెరిస్ అనే ఫెర్నజాతి మొక్కలో కాండం భూగర్భ కొమ్ము, పత్రాలు హస్తాకార సంయుక్త పత్రాలు పత్రాలుగా పెద్దవిగా ఉండి ఫ్రాండ్లు అని పిలుస్తారు. డ్రయోప్టెరిస్ అనే ఒక ఫెర్న జాతి మొక్కలో కాండం ఏంటి? భూగర్భ కొమ్ముగా ఉంటుందన్నమాట. డ్రయోప్టెరిస్ అనే ఫెర్న జాతి మొక్క యొక్క కాండం ఎలా ఉంటుంది? భూగర్భ కొమ్ముగా ఉంటుంది. పత్రాలు హస్తాకార సంయుక్త పత్రాలుగా పెద్దవిగా ఉండి ఫ్రాండ్లు అని పిలుస్తారు. లేత పత్రాలు వలిత కిసలయ విన్యాసాన్ని ప్రదర్శిస్తాయి. వలిత కిసలయ విన్యాసం అంటే ఏంటి? అగ్రభాగం నుంచి పీఠ భాగం వైపు మెలితిరిగి ఉంటాయి అన్నమాట. దాన్నే వలిత కిసలయ విన్యాసం అంటాం. పత్ర వృంతాలను కప్పుతూ రామెంటా అనే గోధుమ వర్ణం గల బహుకణిత కేశాలు ఉంటాయి. పత్ర వృంతాలను కప్పుతూ రామెంటా అనే గోధుమ వర్ణం కలిగిన బహుకణిత కేశాలు ఉంటాయి. ప్రతి ప్రతి పత్రకంలో ఒక మధ్య ఈనె ఉండి దాని నుంచి పక్క ఈనెలు సాధారణంగా వివృత ద్విభాజీ విధానంలో వ్యాపనాన్ని చూపిస్తాయి. సిద్ధబీజాశయాలు పత్రం యొక్క ఉదర భాగంలో రెండు ఉపాంతాల వెంబడి సమూహాలుగా ఏర్పడతాయి. వీటిని సిద్ధబీజాశయ పుంజాలు అంటారు, సోరై అంటారు. కొన్ని ఫెర్న్ మొక్కలలో ప్రతి సిద్ధబీజాశయ పుంజం తనదైన నిజ ఇండ్యూసియం అనే పొరతో కప్పబడి ఉంటుంది. సాధారణంగా ప్రతి ఫెర్న్ మొక్కలోని పురుష బీజ కణాలు సర్పిలాకారంగా మెలితిరిగి ఉండి బహుశైలికాయుతంగా ఉంటాయి. ఫెర్న్ మొక్కలో పురుష బీజ కణాలు సర్పిలాకారంగా అమరి ఉండి బహుశైలికాయుతంగా ఉంటాయి. టెరిస్ వంటి ఫెర్నులలో ప్రతి సిద్ధ బీజాశయ పుంజం వెనుకకి వంగిన ఫలవంతమైన పత్రకం యొక్క ఉపాంతంతో కప్పబడి ఉంటుంది. టెరిస్ అన్ టెరిస్ వంటి ఫెర్నుల్లో ప్రతి సిద్ధ బీజాశయ పుంజం వెనకకి వంగిన ఫలవంతమైన పత్రం ఫలవంతమైన పత్రకం యొక్క ఉపాంతంతో కప్పబడి ఉంటుంది. దీన్ని అనృత ఇండ్యూసియం అని అంటారు. టెరిడోఫైటాను నాలుగు తరగతులుగా విభజించడమైనది. అవి సిలోప్సిడా, లైకోప్సిడా, స్పీనోప్సిడా, టెరోప్సిడా.
సిలోప్సిడా లేదా సైలోటం అంటాం అనమాట. లైకాప్సిడా లేదా లైకోపోడియం సెలాజినెల్లా then Lycopsida అంటాం. సినాప్సిడా అంటే ఏంటి? ఈక్విజిటమ్. టెరాప్సిడా డ్రయోప్టెరిస్. డ్రయోప్టెరిస్ గురించి చదివాం కదా మనం పైన. అదేవిధంగా టెరిస్, ఎడియాంటం మొదలైన వాటిని సాధారణంగా ఫెర్నల్ అని పిలుస్తారు. Dryopteris, Pteris, Adiantum, Dryopteris, Pteris, Adiantum ఈ మూడింటిని ఏమని పిలుస్తారు? సాధారణంగా ఫెర్నల్ అని పిలుస్తారు. మనం ఇక్కడ పటంలో చూడొచ్చు టెరిడోఫైటాలు. సెలాజినెల్లా, ఈక్విటమ్. ఇదేంటిది? సెలాజినెల్లా, ఇది సెలాజినెల్లా, ఇది ఈక్విజిటమ్. ఇవేంటి? ఫెర్న మొక్క తెలుసు కదా మనకి, అలంకరణకి పెంచుతారు ఫెర్న మొక్క. ఇది సాల్వీనియా, సాల్వీనియా. ఇక్కడతోటి మనకి టెరిడోఫైటా కంప్లీట్ అయింది.